ఇంకేమొద్దు నా జీవితంలో, నాకు నా బిడ్డ బతికి నేను బాగుంటే చాలు. లాస్ట్కి మెడలో ఉన్న తాళి బట్టలు కూడా నాకంటే ఎనిక దిక్కు ఎవరు లేరు.
హ్మ్.
ఇదొక మనకు ఇబ్బంది. ఉంటే పిల్లల్ని చూసుకొని బతుకుందాం అంటే పిల్లల్ని ఇలా ఉంది.
ఏ జన్మలో పాపమే నేను చేశాను ఈ శిక్ష.
తల వంచలేక, బిడ్డ జీవితాన్ని ఇలా చూడలేక, కక్కలేక, మింగలేక, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక దీన స్థితిలో ఉంది నాన్న ఇప్పుడున్న పరిస్థితి.
హ్మ్.
చనిపోవాలన్న ధైర్యం ఉన్నా చనిపోవాలనికి పిల్లాడు గుర్తుకొస్తున్నాడు.
ఆ! ఆడది ఇప్పుడు బిడ్డను వదులుకొనియాలి. లేదంటే ఇలాంటి పనులన్నా చేయాలి. ఇప్పుడు నైట్‌లో ఈ పని ఎందుకు చేస్తున్నావు అదొకటి చెప్పు చాలు.
మా బాబుకి ఇప్పుడు ఆపరేషన్ చేయాలంటున్నారు.
హ్మ్.
వాడికి నాకు చాయదు.
మరి దానికోసం నువ్వు ఇట్లా వస్తే ఎట్లా అవుతది?
నీ డబ్బు కోసం చాలా ట్రై చేశాను నాన్న, కావట్లేదు.
ఓకే.
బంధువులకు అడిగాను, తెలిసి తెలియని వాళ్ళకాడ అప్పు చేయడానికి కూడా ట్రై చేశాను.
హ్మ్.
వాళ్ళు లేదని చేయెత్తేసారు.
ఇప్పుడు మీ హస్బెండ్ లేడా నీకు?
ఉన్నా ఇంకొక దాంతో వెళ్ళిపోయాడు నాన్న, వదిలేసి వెళ్ళిపోయాడు.
వదిలేసి ఎళ్ళిపోయాడు. ఓకే.
ఆ టెస్ట్లు ఈ టెస్ట్లు అంటే ఉన్న కాడికి చిన్న చిన్న ఉన్న అమౌంట్ తీసి అన్నీ చూపించాను.
ఓకే.
ఇక్కడ నుంచి ఇక్కడ ఆల్రెడీ అది యాక్సిడెంట్ అయినప్పుడు అది ఇట్లా అయిపోయి
యాక్సిడెంట్ అయింది ఇప్పుడు బాబుకి. ఓకే.
ముక్కులో నుండి బ్లడ్ కారుతూ ఉంది.
హ్మ్.
పళ్ళ సెట్ కూడా పక్కకు వచ్చేసింది, వాడికి తినడానికి కూడా లేదు.
చచ్చి పుడతా నాయనా బిడ్డగా నీ కడుపున.
ఏడవద్దక్క. ఏడవద్దు, ఏడవద్దు. ఏం కాదు. ధైర్యంగా ఉండక్క. ఇప్పుడు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అదన్నా చెప్పు.
నాకు దిక్కు తోచక నేను ఏమని చేసుకుని లాస్ట్కి పిల్లని చూద్దామంటే వాడికి హాస్పిటల్ వేసి వచ్చాను.
హ్మ్.
మందులకి ఇన్ని రోజులు నెట్టుకొని వచ్చాను, గాజులు ఉన్నట్టుకి.
హ్మ్.
కానీ బీదరికం కదా నాన్న, చెవులు దుద్దులు ఉన్నట్టు కూడా తీసేసాను, అమ్మి ఖర్చులు పెట్టుకుంటూ వచ్చాను.
ఓకే. హ్మ్.
లాస్ట్కి మెడలో ఉన్న తాళి పట్టును కూడా. కానీ చివరికి ఇప్పుడు ప్రజెంట్ వచ్చి ఆపరేషన్ కంపల్సరీ అంటున్నారు.
ఏడవద్దు, ఏడవద్దు అక్క, ఏడవద్దు.
ఎంత నిండుగా నీడనిచ్చిన ఎండ తప్పని.
ఇప్పుడు మీ రిలేటివ్స్ కానీ ఎవరు సపోర్ట్ అనేది లేదు.
సపోర్ట్ ఎవరిది లేదు నాన్న. ఇంట్లో నాన్న ఉండేవాడు, నాన్న చనిపోయాడు. ఇప్పుడు ఉండేది అమ్మ ఒకతే ఉంది.
ఓకే.
ఆమెకు 70 ఏళ్ళు, 75 ఏళ్ళు ఉన్నాయి. ఆమెకు బతకడమే ఆమెకే కష్టం.
ఇప్పుడు ఫైనల్గా కుటుంబాన్ని నువ్వు తీసుకున్నావు.
మొత్తం నేనే చూసుకుంటున్నా నాన్న. స్కూల్కి వెళ్ళిపోతాను, ఏదో ఒకటి చూసుకొని పిల్లడు వాడు చదువుకున్న తర్వాత ఏదో జాబ్ చేస్తే ఇద్దరు చూసుకొని బతికిపోదాంలే అనుకున్నా. పిల్లడికి చూస్తే ఇట్లా కష్టం వచ్చి కూర్చుంది. వాడే నాకు ఆధారము.
మురిసింది ఈ కన్న తల్లి.
తల్లి తన బిడ్డ కోసము ఈ నైట్ 9:30 10 అవుతుంది. ఈ సిచ్యువేషన్లో రోడ్లో ఇబ్బంది పడుతుందంటే తన బిడ్డ ఏదన్నా సాధించి తన బిడ్డను కాపాడుకొని ఒక స్థాయికి తీసుకొచ్చినప్పుడన్నా తను చూస్తాడు, తను ఎన్ని కష్టాలు పడినా పర్లేదని. ఆ తల్లి చాలా అంటే ఇంకా చెప్పలేనంత బాధలు పడింది. ఇప్పుడు ప్రజెంట్ ఈ తల్లి ఏ సిచ్యువేషన్లో ఉంది, ఎంత బాధలో ఉందంటే తన ఒక్కదానికి తప్ప ఇంకెవరికి తెలియదు ఆ బాధ. కుటుంబాన్ని ఏడవద్దమ్మా, ఏడవద్దు.
ఏ జన్మలో పాపమే నేను చేశాను ఈ శిక్షే.
ఆ తల్లిని ఆ ప్లేస్లో చూస్తే నాకు ఎంత బాధ అనిపించిందంటే, భర్త అనేవాడు వదిలేసి వెళ్ళిపోతే ఎవరు సపోర్ట్ లేకో ఏదో తెలిసిన పని 1-200 వస్తే చేసే పని కూడా అప్పుడప్పుడు దొరుకుతూ చాలా అంటే చాలా బాధలు పడుతుంది. మన రీసెంట్గా ఒక పాపకి నెల్లూరులో ఒక పాపకి ఎమర్జెన్సీకి ఆపరేషన్ కావాలంటే, అంటే నేను ప్రజెంట్ ఇంటి దగ్గర ఉన్నాను, ఇంటికాడ హైదరాబాద్లో కూడా లేను. సో మన నెంబరు యూట్యూబ్లో ఇచ్చాను కాబట్టి ఆ నెంబర్తో మనం కాంటాక్ట్ అయ్యారు. ఆ పాపకి మన సైడ్ నుంచి మన టీం తరఫు నుంచి ఎంతో కొంత సపోర్ట్ చేద్దామనేసి ఇంచుమించు 50 మెంబర్స్కి అయితే మన వాళ్ళు అని ఏదన్నా ఎప్పుడైనా మేము ఉన్నాం నీకు సపోర్ట్గా అని చెప్పిన వాళ్ళు వాళ్ళకి మాత్రం 50 మెంబర్స్కి హెల్ప్ అంటే అన్న ఇట్లా మీ సైడ్ నుంచి ఏదో ఒకటి ఆ పాపకి హెల్ప్ చేయండి అని అనేసి పాపతో వెళ్ళి నేను వీడియో కాల్ చేసి మాట్లాడిపించి ఆ పాపకి హాస్పిటల్ గురించి అన్ని చూపించి అన్నీ చేస్తే ఇంచుమించు 50 మెంబర్స్లో 50 మందిలో ఇద్దరే రియాక్ట్ అయ్యారు. సో నేనేమంటున్నానంటే మాటలు చెప్తారు, నాకు కూడా కామెంట్లు చాలామంది చెప్తారు, అన్న మేము సపోర్ట్గా ఉన్నాము, మేము చేస్తామన్నా, నేను బిగ్ ఫ్యాన్ అన్నా, నేను ఆల్ సపోర్ట్ అన్నా, అదన్నా ఇదన్నా అంటారు. కానీ నా సపోర్ట్ అనేది కాదు, మీరు 10 మందికి హెల్ప్ చేయండి. మీ పక్కన వాళ్ళైనా ఒక చిన్న పిల్లలు చదువుకోకపోయినా ఆ చదువుకునే పిల్లలకి ఒక బుక్ తీసి ఇచ్చండి, వాళ్ళు చదువు ఇప్పించండి, వాళ్ళు పక్కింట్లో ఏదైనా హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు మీకు తోచిన సాయం చేయండి. అది ఒక నేను మీకు ఫ్యాన్ అవుతాను మళ్ళీ తర్వాత, నాకు మీరు ఫ్యాన్ అవ్వకపోయినా పర్లేదు. ఒక సపోర్ట్ చేసేది దేవుడు ఒక సహాయం ఎక్కడ చేస్తారో అక్కడ దేవుడు అనేవాడు ఉంటాడు. మనం మంచి చేయాలి కానీ మంచి చేసేవాడికి కనీసం సపోర్ట్ అనేది కూడా లేకపోతే, మనం 10 మందికి హెల్ప్ చేసేటప్పుడు మీరు నా పక్కన ఉంటే నాకు సపోర్ట్ ఉంటుంది, నేను 10 మంది వీడియోలు చేయగలుగుతాను. సపోర్ట్ ఏముందో ఏమో తెలియదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాధ అనిపించింది. కనీసం నేను ఆ పాపకి నా సైడ్ నుంచి ఒక 4000 5000 కూడా హెల్ప్ చేయలేకపోయాను. నాకు అంత బాధ అనిపించింది. మనకి ఎంత ఫ్యామిలీ ఉండి, ఇటు ఫ్యామిలీ ఎంతమంది ఉండి కనీసం ఆ పాపకి మన సైడ్ నుంచి నా టీం తరపు నుంచి అన్నీ చేపిద్దాం అనుకున్నాను. కానీ లాస్ట్కి 5000 ఆ పాపకి హెల్ప్ చేసి వాళ్ళ సిచ్యువేషన్కి నేనైతే దగ్గరుండి చేయించాను. కానీ అమౌంట్ పరంగా చాలా పూర్ ఫ్యామిలీ, నాకే బాధ అనిపించింది, ఏం చేయలేకపోయాను. ప్రజెంట్ అయితే ఈ తల్లి చాలా అంటే చాలా ఆవేదన పడుతుంది. తన భర్త లేక, తన కుటుంబంలో తన కొడుకు, తన భర్త, మొత్తం ఆ ఫ్యామిలీ సిచ్యువేషన్ అంతా ఎంత ఘోరంగా ఉందంటే, చెప్తారు కదా జీవితంలో అన్ని కష్టాలన్నీ ఒకేసారి వచ్చినట్టు ఆమె అనుభవిస్తూ ఉందన్నమాట. బాధపడద్దక్క, కంపల్సరీ ఏం కాదు, కంపల్సరీ నేను వచ్చి కలుస్తాను బాబుని కూడా. కానీ నువ్వు ఇలాంటి పనులు చేయకూడదు అక్క, మరీ అట్లా ఇబ్బందులు ఉన్నాయని మళ్ళీ నైట్ టైంలో ఇట్లా వచ్చి ఇట్లా
మరి దిక్కు తోచడం లేదు నాన్న నాకు. వాడిని ఎలా కాపాడుకోవాలో అర్థం కావట్లేదు నాకు. ఉన్న కాడికి అమ్మినాను, చూపించినాను. ఇప్పుడు పూర్తి వాడికి ఆపరేషన్ అన్నప్పుడు అమౌంట్ ఎట్లా, ఎవరి కాడ అడగాల, ఎవరిని అడిగితే నాకు అర్జెంట్ అవుతుంది.
చచ్చి పుడతా నాయనా బిడ్డగా నీ కడుపున.
మనం ఎంత సంపాదించినా ఎన్ని చేసినా సరే ఒక సహాయం చేసే అవసరం వచ్చినప్పుడు డబ్బు అడ్డం వస్తుంది మనిషికి మనిషికి. నేను ఆ సిచ్యువేషన్లో ఉంచి వచ్చాను కాబట్టి నాకు తెలుసు. హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సిచ్యువేషన్ వాళ్ళు పడే బాధలు చాలా అంటే చాలా నరకంగా ఉంటుంది. జీవితం ఎందుకు మనకు అనే విధంగా అయిపోతుంది అనమాట. సో ఈ అమ్మడానికి ఏమీ లేదు, వాళ్ళ దగ్గర ఆస్తులు లేవు, బంగారు లేదు, భర్త అసలు సపోర్ట్ లేడు, చుట్టాలు బంధువులు ఎవరూ లేరు, ఉన్నది ఒకే ఒక ఆడది. ఆ ఆడది ఇప్పుడు బిడ్డను వదులుకొనేయాలి, లేదంటే ఇలాంటి పనులన్నా చేయాలి. బాధపడద్దక్క, ఏదో ఒక విధంగా చేద్దాము, నేను ట్రై చేస్తాను అక్క. మ్యాక్సిమం ఏదన్నా ఒకవేళ వీలైతే, ఒకవేళ తక్కువ లేదన్నా సరే సార్ ఏదన్నా సపోర్ట్నెస్గా ఉండి ఎవరైనా మనకు తెలిసిన సార్ వాళ్ళు ఆపరేషన్ ఏదన్నా చేపిద్దాం అనుకుంటే చేపిద్దాం, నువ్వు టెన్షన్ అయితే పడద్దు.
ఈరోజు ఈ సమయానికి ఇలా ఉన్నానంటే కనీసము ఆ పిల్లవాడికి బతికించుకోవడానికే ట్రై చేస్తున్నా.
ఓకే.
లాస్ట్‌కి పనిచేసి తెచ్చి పిల్లగానికి చదివించుకొని ఒక స్థాయికి తీసుకొని వద్దామని కుటుంబాన్ని అంత దూరం ఉన్నా ఎవరి కాలంలో మనకు కావాలంటే తెచ్చి పెట్టను నాన్న. చివరికి ఇచ్చిన బిల్లుల కానించి ఎక్స్‌రేలంటే, బ్లడ్ టెస్ట్ అంటే అన్నీ చేపించాను. మందులు తక్కువ వస్తే కూడా మందులకి వాళ్ళని అడిగాను. వాళ్ళకు 2000 అంటే రూ. 1000 ఇచ్చారు. రూ. 1000 కంటే మళ్ళీ ఇబ్బంది అని ఉన్న కాడికి 5 రోజులకు మాత్రలు తీసుకురావటం, 10 రోజులకు మాత్రలు తెచ్చి వాడటం అలా చేశాను. ఇప్పటికిప్పుడు మొత్తం అంటే వాళ్ళు చేస్తే 2 రోజుల్లో చేయాలంటున్నారు. నాకేం అర్థం కావట్లేదు ఇంకా.
బాధపడద్దు, బాధపడద్దు అక్క. ఇప్పుడు నీకు బాబుకి అసలు యాక్సిడెంట్ ఎందుకయింది?
బైక్ యాక్సిడెంట్ అయింది.
బైక్ తోలుతా ఉంటే.
ఆ!
హ్మ్.
అది కూడా వాడిది కూడా కాదు. అది వేరే వాళ్ళది తీసుకొని ఒక్క నిమిషం వస్తానన్న అమ్మని ఎక్కించుకొని పనికాడికి పోయిందని అన్నాడంట.
ఆ! ఆ!
అలా వచ్చాడు వాడు.
హ్మ్.
వాడు నా కోసం వచ్చాడు. భర్త లేని ఆడదంటే లోకువ.
హ్మ్.
ఇంట్లో కుటుంబ సభ్యులన్నా ఉండాలా? నాకంటే వెనక దిక్కు ఎవరు లేరు.
హ్మ్.
ఇదొక మనకు ఇబ్బంది. ఉంటే పిల్లని చూసుకొని బతుకుందామంటే పిల్లని ఇలా ఉంది.
ఓకే.
డబ్బు ఇస్తామంటారు, రమ్మంటారు, ఆ పని ఈ పని మాతో చేపించుకుంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
మేము డబ్బులు ఇస్తాం కదా, ఏదో వాళ్ళు మాకు సాయం చేస్తారు కదా అని వెళ్తాం. అంతా చేపించుకున్నాక 100 రూపాయలు అన్న చోట 10 రూపాయలు చేతులు పెట్టి పంపిస్తారు.
హ్మ్.
ఎలా ఉంటుంది? మేమేం అడగగలం చెప్పండి? ఈ అటు ఇటు కాకుండా పరిస్థితి అయిపోయింది ఇది. ఎవరిని నమ్మి ఎవరిని అడగాల అన్న, కనీసం వాళ్ళకి ఎవరికైనా అప్పడుగుదామా గింజలకి దానికి అవసరానికంటే వేరే రకంగా మాట్లాడతారు.
హ్మ్.
వాళ్ళ తల వంచలేక, బిడ్డ జీవితాన్ని ఇలా చూడలేక, కక్కలేక, మింగలేక, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక దీన స్థితిలో ఉంది నాన్న ఇప్పుడున్న పరిస్థితి.
హ్మ్.
చనిపోవాలన్న ధైర్యం ఉన్నా చనిపోవాలనికి పిల్లాడు గుర్తుకొస్తున్నాడు.
కనీసం సాయం చేసుకునేది గానీ, సపోర్ట్ గానీ, జీవితాన్ని నిలబెడదాం, ప్రాణం పోతున్నన్నా రూ. 10 ఖర్చు పెట్టని రోజు. అలాంటి సిట్యుయేషన్ అయిపోయింది. అన్నీ వింటున్నా, అన్నీ చూస్తున్నా, ఏ సహాయం చేయలేని సిట్యుయేషన్‌లో ఉన్నా నేను. అన్నీ ఇలాంటి సిట్యుయేషన్ చూసినా, ఇన్ని బాధలు వింటున్నా, నా సిట్యుయేషన్ మంచిగా లేక ఏ సపోర్ట్ చేయలేని సిట్యుయేషన్‌లో ఉన్నా.
దేవుడు దేవుడి రూపంలో వస్తాడో లేదా డాక్టర్ రూపంలో వస్తాడో లేదా ఇలాంటి మనుషుల రూపంలో వస్తాడో నాకు తెలియదు.
ఏం కాదక్క, నేను కంపల్సరీ.
అక్కడ పిల్లగాని కాబట్టి నాకు బాగా అయ్యి నేను చేసుకుంటే చాలు, నాకు ఇంకేమొద్దు నా జీవితంలో. నాకు నా బిడ్డ బతికి నేను బాగుంటే చాలు. ఎవరిని కలవాలో కూడా నాకు తెలియదమ్మా.
హ్మ్.
ఏదో పొద్దున పొద్దున్న పని చేసుకుంటేమో రాత్రికి ఇంటికి వస్తేమో అంతవరకే. బయట గురించి నాకు అంతగా ఎక్కువ తెలియదు, ఎవరిని అడగాలనేది కూడా.
హ్మ్.
వాళ్ళని వీళ్ళని అడిగాను.
మరి బాధపడద్దమ్మా, నువ్వు ధైర్యంగానే ఉండు. నేను వచ్చి కలుస్తా బాబుకి. నేను వచ్చి కలిసిన తర్వాత మాట్లాడతాను. ఏదైనా సార్తో కానీ సంథింగ్ నా సైడ్ నుంచి ఎవరైనా హెల్ప్ చేసేవాళ్ళు ఉంటే నేను కూడా ముందుకు తీసుకెళ్తాను హాస్పిటల్కి. ధైర్యంగా ఉండు తల్లి, అలాంటివి అయితే చేసుకోవద్దు. ఎందుకంటే
ఏదో మీలాంటి వాళ్ళన్నా కనీసము ఈ మాత్రం స్పందించి ముందుకొచ్చి నువ్వు మాట మనం చెప్తున్నాము, కనీసం ఆ మాట కన్నా కావు ఏదో అనుకుంటాం. కానీ రావాలి కదా! జరగాలి కదా! పిల్లోడు బతకాలి కదా! ఇదొక్కటి ఆలోచన నా మైండ్‌లో.
దానికి ఏం కాదమ్మా. నువ్వు ఇట్లా ఏడుస్తూ ఉంటే బాబు ఇట్లాంటివి చూసాడు ఇంకా బాధపడతాడు. నువ్వు ఇలా ఏడుస్తూ ఉన్నావు, డబ్బులు లేవు, ఇట్లా చేస్తున్నాను నన్ను, ఇట్లా చేస్తున్నాను నన్ను అంటే ఇంకెంత బాధపడతాడు. నా వల్ల మా అమ్మ ఇట్లా బాధపడుతుంది అనుకుంటాడు కదా. బాధపడద్దు, నువ్వు ధైర్యంగా ఉండాలి తల్లి. నువ్వు బాబు ధైర్యం చెప్పాలి కానీ సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. ఏదో ఒక రూపంలో సాయం అనేది దొరుకుతుంది మనకు. ధైర్యంగా ఉండు.
My dear Markandeya మంచి మాట చెప్తారా?